క్రీస్తునాథుని యందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగోండి ఇక్కడ వేళాంగిణి మాత పుణ్యక్షేత్రంలో ఈ రోజు ప్రత్యేక విధంగా మేము మా ఫ్యామిలీ, మా కుటుంబ సభ్యులు అందరూ రావటం జరిగింది. ఈ రోజు ఎంతగానో సంతోషంగా ఉంది కాబట్టి ఇదిగో మరియ తల్లి ఎక్కడ సముద్ర తీరాన వచ్చినటువంటి ఈ పడవలో అక్కడ వెలిసింది కాబట్టి ఈ యొక్క పుణ్యక్షేత్రం చూడడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం కాబట్టి అందుకు దేవునికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు పరంగా ఇదిగోండి చాలా మంది భక్తులు ఈ మరియ తల్లిని దర్శించడానికి, దేవాదేవుని దీవెనలు పొందడానికి మన మధ్యలోకి వస్తున్నారు కాబట్టి అందుకు చాలా సంతోషంగా ఉంది. యేసు ప్రభు వారిని కన్నటువంటి తల్లి ఎవరయ్యా అంటే మరియ తల్లి. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో చూసినట్లయితే సాక్షాత్తు దేవుని యొక్క దేవదూత దేవునికి స్తుతిగానాలు చేస్తూ స్తోత్రాలు అర్పిస్తున్నటువంటి దేవదూతే మరియ తల్లి దగ్గరకు వచ్చి, అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము, ఏలిన వారు నీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన తల్లివి నీవే, నీ గర్భఫలం దేవుని ద్వారా ఆశీర్వదింపబడింది కాబట్టి నువ్వు ఒక కుమారుని కనెదవు, నీవు ఆయనకు యేసు అని పేరు పెట్టుము, ఆయన తన ప్రజలను వారి పాపములను రక్షించనని చెప్పిన విధంగా ఈ యొక్క మరియ తల్లి ఈరోజు వెళంగిని మాతలో వెల్ వెళంగిని మాతలో కనిపించడం అంటే అప్పటి కాలంలో చాలా గొప్ప ధన్యత కాబట్టి మనం ఎంతగానో సంతోషంగా భావించాలి. ఈ పుణ్యక్షేత్రం చూడాలంటే ఎంతో ధన్యత మనకు కలిగి ఉండాలి కాబట్టి మన జీవితంలో మరియ తల్లి చాలా మంది భక్తులకి, వేవేల మంది భక్తులకి మేలులు చేయడం మనం చూస్తున్నాం. ఇదిగోండి మరియ తల్లి ఒక ఉన్నవారి దగ్గరకు వచ్చి ఒక కుర్రోడు పాలు తీసుకుని వెళుతున్న సమయంలో మరియ తల్లి ఆ బాబుని పాలు అడిగినప్పుడు ఈ బాబు ఏం చేశాడంటే పాలు ఇవ్వడం మనం చూస్తున్నాం. ఆ అమ్మాయి కాళ్ళు లేని పిల్లోడికి పాలు ఇచ్చినప్పుడు, కాళ్ళు లేని పిల్లోడు అమ్మకు పాలు ఇచ్చినప్పుడు ఆ పాలు పొంగి పొర్లుతూ ఉండడం మనం చూస్తున్నాం. ఇది ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం. ఈ సన్నివేశాన్ని చూడాలంటే చాలా అద్భుతం కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని చూడాలంటే మన రెండు కళ్ళు చాలా చాలా అద్భుతమైనటువంటి సన్నివేశం ఆ మరియ తల్లి యొక్క వేళాంగిణి మాత. వేళాంగిణిలో ఈ అద్భుతాలు మనం కళ్ళారా చూస్తున్నాం. ఎందుకంటే ప్రియ బిడ్డలారా, ఇదిగోండి చివరి కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆ ఇసుక మీద ప్రజలందరూ నడుచుకుంటూ, ప్రజలందరూ మోకాళ్ళ మీద నడుచుకుంటూ చాలా అద్భుతాలు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆ దూరం ప్రదేశం నుంచి ఈ యొక్క మోకాళ్ళ మీద నడుచుకుంటూ అర్పణలు ఇచ్చేవారు, కానుకలు ఇచ్చేవారు, మొక్కులు చెల్లించేవారు. చాలా అద్భుతంగా మొక్కులు చెల్లిస్తూ ఉండడం మనం చూస్తున్నాం. ఇది పవిత్రమైనటువంటి ప్లేస్. ఈ ప్లేస్ లో ప్రియులారా మీకు కొన్ని ప్రదేశాలు చూపించాలని ఆశపడుతున్నాను. ఇక్కడ పిల్లలు లేని వారికి కానీ, గర్భఫలం లేని వారికి కానీ, ఇంకా చాలా అనుకున్నట్టు గృహాలు నిర్మించుకోవాలని ఆశ కలిగినటువంటి వారు, అప్పుల బాధల్లో ఉన్నవారు, కుటుంబ సమస్యల్లో ఉన్నవారు, వ్యాధులతో బాధలతో అనేక విధాలుగా సతమతమైపోతున్న వారు ఇక్కడ ఏం చేస్తూ ఉంటారు అంటే కొన్ని మొక్కులు చెల్లించడం మనం చూస్తున్నాం. ప్రియులారా, ఇదిగోండి, పిల్లలు లేని వారు ఏం చేస్తూ ఉంటారు అంటే పెళ్ళి అవని వారు కానీ, పిల్లలు లేని వారు కానీ, ఇదిగో ఆ చెట్టుకు ఉయ్యాళ్ళు కట్టి, ఆ యొక్క పసుపు తాళ్ళు కట్టి మనం ఏమి చేయడం మనం చూస్తున్నాం. ఇదంతా చాలా గొప్ప ధన్యత అన్నమాట. ఏదైతే అనుకుంటామో అది ఖచ్చితంగా జరుగుతుందని నమ్మకం. ఎందుకంటే మరియ తల్లి చాలా అద్భుతాలు చేసినటువంటి తల్లి కాబట్టి నిజంగా ఆమె మనుషుల జీవితాల్లో తల్లి అద్భుతాలు జరుగుతున్నాయి. ఇక్కడ అనుకున్న ప్రతి ఒక్కరికి వారి జీవితంలో కొన్ని ఐదు ఆరు పది పదిహేను ముప్పై నలభై యాభై సంవత్సరాల పిల్లలు లేని వారు కూడా ఇక్కడ అనుకుని మొక్కుకున్న వారికి గర్భఫలం ఆ మరియ తల్లి ద్వారా వస్తుంది. ఎందుకంటే ఆనాడు కానాపల్లి వివాహం ఇందులో యేసు ప్రభు వారు వివాహానికి మరియ తల్లి కూడా వెళ్ళినప్పుడు ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఆ మరియ తల్లి అంటుంది, అయ్యా ఈ యొక్క వివాహం ముగించే సమయం ఆసన్నమైనది కాబట్టి ఈ వివాహానికి ఏం కొరతగా ఉందంటే అక్కడ ద్రాక్షరసం కొరతగా ఉంది ప్రభు అని అడిగినప్పుడు ప్రభు వారు ఏమన్నారంటే, అమ్మా నీకేమి నాకేమి ఇంకా సమయం రాలేదుగా అన్నప్పుడు మరియ తల్లి ఒక మాట అంది. వెళుతూ వెళుతూ ఆయనతో శిష్యులతో ఒక మాట చెప్తుంది, అయ్యా ఆయన చెప్పినట్లు మీరు చేయండి అంటే నమ్మకం. కొంతమంది దైవ సేవకులు ఏం చేస్తూ ఉంటారు అంటే వ్యతిరేకిస్తూ ఉంటారు. మరియ తల్లిని మేము ఆరాధించట్లే, గౌరవిస్తున్నాం. మరియ తల్లిని ఏం చేస్తున్నాం అయ్యా అంటే గౌరవిస్తున్నాం. అందుకని చాలా మంది వేల మంది లక్షల్లో భక్తులు ఇక్కడికి వచ్చి మరియ తల్లిని ఆరాధించడానికి గల కారణం, మరియ తల్లిని గౌరవించడానికి గల కారణం ఏంటంటే యేసు ప్రభు వారి తల్లి మరియ తల్లి గొప్ప మేలు చేస్తుంది తండ్రి కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా. అందుకనే మనం ఏం చేయాలంటే ఆనాడు కానాపల్లి వివాహం ఇందులో నీకేమి నాకేమని చెప్పిన తర్వాత శిష్యులతో చెప్పినటువంటి మాట, ఆయన చెప్పినట్లు మీరు చేయండి అనగానే ప్రభు వారు ఏదైతే వెళ్ళి చెప్పింది చేయండి అని చెప్పి శిష్యులు చెప్పిందో ప్రభు వారు కూడా వచ్చి అయ్యా అక్కడ రాతి బండలతో నీళ్లు తీసుకురండి అని చెప్పంగానే ఖాళీగా ఉన్నటువంటి రాతి బండలను మనం ఏం చూస్తున్నాం, ద్రాక్షరసంగా మార్చడం మనం చూస్తున్నాం. అంటే యేసు ప్రభు వారు వదిలిపెట్టేశారా? తల్లి మాటను జవదాటేశాడా? జవదాట్ల. వినయ విధేయతలతో శిరస వహించి నడిపించినటువంటి యేసు ప్రభు వారి తల్లి మాటను విడిచిపెట్టకుండా. అందుకనే ఈ యొక్క వేళాంగిణి వచ్చిన ప్రతి ఒక్కరికి ఏం జరుగుతుందంటే మేలులు జరుగుతుంది. ఇక్కడ ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరు కూడా వారి జీవితంలో మేలులు చూస్తున్నాం కాబట్టి మీరు కూడా రండి, అద్భుతమైనటువంటి మేలులు పొందండి, ఆశీర్వాదాలు పొందండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.